A powerful LiverDetoxifier. మన కాలేయంలోని విషాలను బయటకు నెట్టివేయగల అద్భుతమైన శక్తి దీనికి ఉంది. జై గురుదేవ్. అమృతరసం. జై గురుదేవ్. Stay young and return to youth. ఈ సిరీస్లో మనం ఇప్పుడు ఒక అమృత రసాన్ని స్వీకరించాం. ఏంటో తెలుసా? తోటకూర, పుదీనా, బీరకాయ, తులసి దళాలు కలిపితే ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేద ఔషధం తయారవుతుంది. ఎంత గొప్పది అంటే వాత, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది. అది ఈ జ్యూస్ తాలూకా గొప్పతనం. ఒక్కొక్కటి ఒక్కొక్క ఔషధీకృతమైనటువంటి గుణాలు కలిగి ఉన్నటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆహారము ఇట్లా నాలుగు కలిపితే వచ్చేది మీ రక్తాన్ని చాలా శుద్ధి చేస్తుంది, శరీరాన్ని తేజోవంతం చేస్తుంది, కాంతివంతంగా మిమ్మల్ని ఉంచుతుంది బంగారు. ఎట్లయితే ఆకు వక్క సున్నం కలిపితే చూడముచ్చటగా ఒక మంచి రంగుతో మీ నాలుక పండుతుందో, అట్లా ఈ నాలుగు కలిపినందువలన ఒక అద్భుతమైనటువంటి ఔషధం తయారవుతుంది. ఇది అమృత రసమే కాదు, ఆరోగ్య సంజీవిని. ప్రతి ఒక్కరూ తీసుకోండి, బాగుంటుంది. దీంట్లో కొద్దిగా నిమ్మరసం కలుపుకోండి, తేనె కలుపుకోండి, లేదా పల్చటి మజ్జిగ కలుపుకోండి, అవునా? ధనియాలు జీలకర్ర పొడి కలుపుకోండి. ఇంకా రుచి అనుకుంటే మీరు ఉప్పు కలుపుకోండి, అంతే. ఏదైనా తాగండి, ఆరోగ్యవంతంగా ఉండండి. జై గురుదేవ్. జై గురుదేవ్. చూశారు కదా, ప్రకృతి సిద్ధమైన అద్భుతమైనటువంటి ఔషధం ఇది. గ్రీన్ బ్లడ్ థెరపీలో ఈరోజు మనం తీసుకునే జ్యూస్ పేరు GreenBloodPlus. Plus అంటే ఏంటంటే ఎన్నో రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయి. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది, చర్మకాంతిని ఇనుమడింపజేస్తుంది, మీ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని చాలా నియంత్రణలో ఉంచుతుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ నాలుగు కలిపినందువలన, చూశారు కదా ఏం కలిపాం? పాదులకు కాసే బీరకాయ, ఆకుకూరల్లో తోటకూర, పుదీనా, తులసి దళాలు, ఈ నాలుగు కలిపితే it's a strong immunity booster. ఇది అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయి బంగారు. ఆయుర్వేదం ప్రకారం త్రిదోషాలు అంటే వాతము, పిత్తము, కఫము, ఈ మూడింటి యొక్క సమతుల్యత దెబ్బతింటే మనకి అనారోగ్యం వస్తుంది. ఈ నాలుగింటిని కలిపి తీసుకున్నందువలన ఒక అత్యద్భుతమైనటువంటి ప్రయోజనం ఏంటంటే ఇది త్రిదోషాల సమతుల్యతని ప్రొటెక్ట్ చేస్తుంది బంగారు. వాత దోషం వల్ల మీకు జాయింట్ పెయిన్స్ వస్తాయి, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, బద్ధకంగా ఉంటుంది. పిత్త దోషం వలన శరీరంలో ఎక్కువ వేడి పుడుతుంది, బీపీ ఎక్కువ వస్తుంది, అంటే ఊరకనే కోపగించుకునే స్వభావం పెరిగిపోతుంది. ఇంకేంటంటే పిత్త దోషం వలన చర్మ వ్యాధులు పుష్కలంగా మిమ్మల్ని ఆశ్రయించి ఉంటాయి. అట్లాగే కఫదోషం అంటే ఏం లేదు, శరీరంలో శ్లేష్మం పెరిగిపోతూ ఉంటుంది, బాగా కఫం పెరిగిపోతూ ఉంటుంది. ఈ మూడు సమతుల్యత కనుక ఉన్నట్లయితే మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు. అన్నా రక్తాన్ని పల్చబరిచి శుద్ధి చేసి హిమోగ్లోబిన్ పెంచి, అట్లాగే ఆ ప్రాణవాయువు ప్రవహించే మార్గాన్ని కూడా, అంటే ఆ శ్వాస నాళాల్ని, శ్వాస కోశాన్ని కూడా పరిశుభ్రం చేస్తుంది. చక్కగా ఆ ప్యాంక్రియాస్ని రిబూస్ట్ చేస్తుంది బంగారు. త్రిదోష హరిణి అయినటువంటి ఈ అమృత రసాన్ని ప్రతిరోజు మనం ఆహారంలో ఒక భాగంగా తీసుకుందాం. పరగడుపున తాగితే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. నేను ప్రతిరోజు ఒక గ్లాస్ పచ్చికూరగాయల రసం తీసుకుంటాను. That is the secret of my immunity and my charming. మీరు కూడా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. గురూజీ పదే పదే అందరికీ చెప్తున్నది ఏంటంటే ఆరోగ్యానికి పెట్టుబడి శ్రద్ధ. మనం భగవద్గీతలో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని అనుకున్నాంగా, శ్రద్ధతోటే ఏదైనా వస్తుంది బంగారు. ఆరోగ్యము శ్రద్ధతోనే మనం పెంచుకోవాలి. జై గురుదేవ్.